హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ long frock cutting stitching చాలా నీట్గా ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఫుల్ వీడియో అయితే ఈరోజు ఉంటుందండి. వీడియోని చివరి దాకా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూడండి, నేనైతే వన్ పావు మీటరు లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఈ అమ్మాయి వచ్చేసి కొంచెం బొద్దుగా ఉంటుంది కాబట్టి ఒక పావు మీటర్ ఎక్కువగానే తీసుకున్నాను. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వచ్చేలాగా మనమైతే ఫోల్డింగ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఫ్రాక్లో పైన బాడీ పార్ట్ కటింగ్ చేసుకోవడం కోసము ఈ ఫోల్డింగ్ ఎలా వేసుకోవాలంటే చూడండి, మనకి నార్మల్గా బ్లౌజ్కి వేసుకున్నట్టుగా కాకుండా ఇలా అడ్డంగా ఫోల్డ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అనమాట. ఇలా వేసుకున్నాక ఇప్పుడు చెస్ట్ ఒక లూజ్ ఎంతని మీకు తెలిసి ఉంటుంది కదా. చెస్ట్ లూజ్ ఇక్కడ నాకు వచ్చేసి నలభై మూడు ఇంచీలు. నలభై మూడు ఇంచీల్లో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో చూసేసుకొని దానికి రెండించులు ఖర్చు యాడ్ చేసేసుకొని ఎంత వెడల్పు అయితే కావాలో అంత వెడల్పుతో ఈ ఫోల్డింగ్ అయితే మనం వేసుకోవాలి. ఓకేనా? ఇలా వేసుకున్నాం చూడండి. మన నాకైతే ఇలా మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను, ఇక్కడికైతే వస్తుంది చెస్ట్ లూజు, ఇంక రెండించులు ఖర్చుల కోసం. ఓకేనా? ఇలా మొత్తం ఫోల్డింగ్ వేసుకున్నాక కింద వైపు హెచ్చు తక్కువలు ఏమైనా ఉంటే ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ వేసేసుకొని కట్ చేసుకోవాలి పీస్ని అయితే. తర్వాత బాడీ యొక్క పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచీలు, దానికి వన్ ఇంచు కలుపుకుని మనము కింద పైన ఖర్చులతో కలిపి పదిహేను ఇంచీలు ఉండాలండి. ఇక్కడ కరెక్ట్గా లెంత్ అయితే పదిహేను ఇంచీలు ఉంది. ఓకేనా? తర్వాత ఇక్కడ నడుం లూజ్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. నడుం లూజ్ వచ్చేసి నలభై ఇంచీలు. ఇక్కడ పది ఇంచుల దగ్గరకు ఒక మార్కింగు మెయిన్ డాట్స్ కోసము, మధ్యలో డాట్స్ పడతాం కదా దానికి వన్ ఇంచు రెండు ఇంచులు ఖర్చుల కోసము. ఇక్కడ నలభై నాలుగో ఇంచీలో నాలుగో భాగంకి ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాను. చెస్ట్ లూజ్ దగ్గర రెండు ఇంచీలు ఖర్చుల కోసము. మీ చెస్ట్ లూజ్ ఎంత అయితే వస్తుందో దానికి నాలుగో భాగం అయితే తీసేసుకోండి. ఈ సైజ్ వారికి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోవాలండి. అలాగే ఇంకొక చోట కూడా అదే ఆరు ఇంచుల్ని మార్కింగ్ వేయండి, స్ట్రైట్గా లైన్ మార్కింగ్ రావడం కోసము. చంక డౌన్ వచ్చేసరికి ఆరున్నర వేస్తున్నాను. చెప్పాను కదా ఈ అమ్మాయి కొంచెం లావుగా ఉంటుంది అందుకని. సో ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. అదే కొంచెం సన్నగా ఉన్నారనుకోండి మీరు ఐదున్నర ఫుల్ షోల్డరు, ఆరు ఇంచులు చంక డౌను, ఆరు పావు ఇంచులు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఈ కార్నర్లో ఒకటిన్నర ఇంచు అనేది వేసుకోవాలి. సో తర్వాత మీరు ఈ విధంగా చంక దగ్గర రౌండ్ని అయితే నీట్గా ఈ విధంగా తిప్పేసుకోండి. ఇలాంటి స్కేల్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఇక్కడ లూజ్ కూడా అంటే చంక లూజ్ కూడా మనకి పది ఇంచులు అనేది రావాలి. సో కరెక్ట్గా నాకు పది ఇంచులు అయితే వచ్చింది. ఓకేనా? ఈ విధంగా వేసుకున్నాక ఇక్కడ మనమైతే ఇక్కడ కొంచెం షేప్ అనేది తిప్పాలండి. ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా మార్కింగ్ వేసి ఇలా షేప్ని అయితే ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా మనం ఈ విధంగా షేప్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం కటింగ్ చేసినప్పుడు ఇలా షేప్తో మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మీరు స్టిచ్చింగ్ చేసినప్పుడు కూడా మీకు ఈజీగా ఉంటుంది. అంటే కొంతమందికి సైడ్ జాయింట్ వేసినప్పుడు షేప్ ఎలా తిప్పాలో తెలియదు అనమాట. ఈ విధంగా చూడండి, నాకు ఇంకొంచెం షేప్ రాలేదనిపించింది, నేను ఇలా షేప్ ఇచ్చేసాను. ఇలా చేసుకున్నామంటే సైడ్ జాయింట్ కూడా ఈజీగా చేసేయవచ్చు.
తర్వాత ఈ మధ్యలో డాట్స్ ఉంటుంది కదా, ఈ డాట్స్ పట్టే మార్కింగ్ దగ్గర నుంచి ఒక రెండు ఇంచులకి మార్కింగ్ వేసి ఇక్కడ నుంచి కొంచెం క్రాస్ పీస్ని అయితే తీసేసుకోండి. ప్రతి డ్రెస్ కూడా ఇలా తీసుకోవాలండి. ఇలా అంటే ఫ్రాకులు కట్ చేసినప్పుడు బాడీ పార్ట్ని ఇలా ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి నెక్ కోసము రెండున్నర ఇంచు అనమాట, నెక్ వెడల్పు అనమాట. రెండున్నర ఇంచు దగ్గరికి మార్కింగ్ వేసేసి ఇలా రెండు పీసులను కూడా విడదీసేయండి. అంటే ఫ్రంట్ బ్యాక్ సపరేట్ సపరేట్గా చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం పైన. ఇప్పుడు లోత్ అనేది తీసుకోవాలండి ఫ్రంట్ వైపున. ఇప్పుడు నేనైతే కట్ చేసి చూపిస్తాను, సపరేట్గా చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి ఇది ఫ్రంట్ వచ్చింది కదా, మనం మార్కింగ్ చేసే విధంగా లోతునైతే తీసుకోండి. అయిపోయింది. ఇప్పుడు మనము కన్ఫ్యూజ్ లేకుండా ఇది వచ్చేసి మనకి ఫ్రంట్, ఇది వచ్చేసి బ్యాక్, ఈ విధంగా మనం రాసుకోవాలి. ఈ మిగిలిన పీస్ చూడండి, మనకి ఎంత పీస్ అయితే మిగిలిందో ఇలా ఫోల్డింగ్ వేయండి. అంటే మనకు ఆల్రెడీ ఒక ఫోల్డింగ్ ఉంది కదా, దాన్ని ఇంకొక ఫోల్డింగ్ అంటే నాలుగు ఫోల్డింగ్గా వేసుకొని కింద ఇక్కడ కూడా హెచ్చు తక్కువలు ఉంటాయి కాబట్టి ఒక మార్కింగు, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ వేయండి ఖర్చు కోసము. తర్వాత హ్యాండ్ పొడవు అయితే తీసుకోవాలి. హ్యాండ్ పొడవు అయితే తొమ్మిదిన్నర ఇంచులండి. హాఫ్ ఇంచు కలుపుకొని పది ఇంచుల దగ్గరికి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, చంక డౌన్ వచ్చేసరికి మూడున్నర తీసుకోండి. పెద్ద సైజు వారికి మూడున్నర తీసుకోవచ్చు, లావుగా ఉండే వాళ్ళకి. ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఎంత వచ్చింది ఇక్కడ లూజ్ అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్ ఒక లూజు ఆరున్నర ఇంచులు. తర్వాత మనకి ఇక్కడ చంక లూజు పది ఇంచులు. ఇలా రెండించులు ఎక్స్ట్రా ఖర్చు కోసం విడిచిపెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ చూడండి, రెండించులు తీసుకున్నాము. ఇక్కడ నుంచి ఈ విధంగా హ్యాండ్ షేప్ని అయితే తీసేసుకోవాలి. చాలా సింపుల్గా హ్యాండ్ కరువు అయితే ఇలా తీసుకోవచ్చండి. మీరు కొత్త వారైతే ప్రాక్టీస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకొని ఒకవైపుకి ఈ విధంగా లోతునైతే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ వేశాను కదా, ఈ సెంటర్లో ఒక ఫోల్డింగ్ వచ్చింది చూసారా, ఇక్కడ నుంచి ఇలా అనమాట. ఇలా హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు, పెద్ద సైజు కాబట్టి ముప్పావు ఇంచు దాకా తీసుకోండి. బాగా సన్నగా ఉన్నారంటే హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే కటింగ్ అయిపోయింది కదండి బాడీ పార్ట్ హ్యాండ్స్. ఇది వచ్చేసి మొత్తం ఒక ఫుల్ శారీ అనమాట. ఈ ఫుల్ శారీలో ఇది వచ్చేసి నేను హ్యాండ్స్కి అయితే యూస్ చేస్తానండి. ఇప్పుడు చూపించింది ఈ పార్ట్ వచ్చేసి నేను అంటే బాడీ పార్ట్కి వేస్తానన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి వన్ మీటర్ తీసేసానండి హ్యాండ్స్ కోసము. ఇక్కడ బార్డర్ ఎందుకు కట్ చేస్తున్నానంటే ఈ ఫ్లవర్స్ వచ్చేసి ఈ బార్డర్తో పాటు మనం వేసామంటే అడ్డంగా వచ్చేస్తాయి అన్నమాట. అంటే హ్యాండ్స్కి అడ్డంగా వస్తాయి అన్నమాట. అలా కాకుండా మనకి ఈ విధంగా నిలువుగా రావాలి అనుకుంటే బార్డర్ని కట్ చేసేసి హ్యాండ్ రెడీ చేసుకున్నాక మళ్ళీ బార్డర్ అయితే జాయింట్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఇటువైపున ఒక హ్యాండ్స్ ఇటువైపున ఒక హ్యాండ్స్ పెట్టేసుకొని ఇది మొత్తం కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టేసి కట్ చేసుకోవాలి. ఓకేనా. తర్వాత క్లాత్ అయితే మిగులుతుందండి ఎక్కువ, ఇది మనకి అవసరం లేదు శారీలో. మనకి అంటే బాటమ్ పార్టీకి కూడా ఇదేం యూజ్ అవ్వదన్నమాట. ఓకేనా. ఈ విధంగా అయితే మనం హ్యాండ్స్ రెండు కూడా రెడీ చేసుకున్నాము.
ఇప్పుడు ఈ పీస్లో మనమైతే బాడీ పార్ట్ కట్ చేసుకుందామండి. మనకి లైనింగ్ ఆల్రెడీ కట్ చేసి పెట్టాం కదా, దాన్ని దీనిపైన అయితే వేసేసుకొని చుట్టూ హాఫ్ ఇంచు వదిలిపెట్టేసి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి పీస్ని అయితే. సో వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే చాలామంది చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా కొంచెం ముందుకైతే వెళ్తుందన్నమాట. మీరు నాకు సపోర్ట్ చేసినట్టుగా కూడా ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనము బాడీ పార్ట్కి కట్ చేసుకున్నాము, హ్యాండ్స్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు మిగిలిన పీస్ వచ్చేసి ఇక్కడ నాకు ఈ సారీలో మొత్తం కూడా ఫోర్ మీటర్ అయితే తీసుకున్నాను, ఇంతే మిగిలిందనమాట. ఈ ఫోర్ మీటర్లో మనకి బాటమ్ పార్ట్కి ఎంత లెంత్ అయితే కావాలో ఈ విధంగా చెక్ చేసేసుకోండి. ఇక్కడ నాకు మొత్తము ఈ అంటే ఈ ఫ్రాక్ యొక్క పొడవు వచ్చేసి యాభై ఒక్క ఇంచీలు అండి. యాభై ఒక్క ఇంచీల్లో మనం పద్నాలుగు ఇంచీలు బాడీ పార్ట్ కోసం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు నాకు ముప్పై ఏడు ఇంచులు అనేది నాకు కావాలి. అలాగే పైన ఒక ఖర్చు కోసము ఒక వన్ ఇంచ్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో మొత్తం ముప్పై ఎనిమిది ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ వేసి మిగిలిన క్లాత్ అంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. అంటే మనం మొత్తం కలిపి ఫ్రంట్కి టూ మీటరు, బ్యాక్కి టూ మీటర్ అయితే మనకి కుర్చీలు పెట్టుకోవడానికి క్లాత్ అయితే ఉంటుంది. ఇప్పుడు క్యాన్వాస్ అయితే తీసుకున్నానండి. ఫ్రంట్ నెక్ అయితే డ్రా చేసుకొని కట్ చేసుకుందాం. దీంట్లో వెడల్పు తొమ్మిది ఇంచీలు, అలాగే పొడవు తొమ్మిది ఇంచీలతో ఈ విధంగా క్లాత్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ మనం నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు రెండున్నర, నెక్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక బాక్స్ షేప్ అనేది ఈ విధంగా డ్రా చేయండి. ఇక్కడ కూడా రెండున్నర అనేది తీసుకోవాలి. ఓకేనా? ఎక్కువ వెడల్పు అయితే ఉండకూడదండి మనకి, ఎందుకంటే ఇలా డ్రా చేసుకున్నాక చూడండి ఇక్కడ రెండున్నర, ఇక్కడ రెండున్నర ఇలా వచ్చింది కదా. ఇక్కడ నుంచి ఒకటిన్నర దగ్గరికి ఇలా మార్క్ వేసి అటువైపున ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేయండి. ఈ కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసి ఇలా హార్మోల్ స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి నీట్గా షేప్ అనేది వస్తుందండి. చూడండి ఇలా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కొంచెం క్రాస్గా మనం వేసిన లైన్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ పీస్ తీసేసుకొని రెండున్నర ఇంచు వెడల్పు, ఇక్కడ సెవెన్ ఇంచెస్ పొడవు, అంటే నెక్ ఒక డీప్ అనమాట. ఇలా మనము రెండున్నర ఇంచుకి ఇలా మార్కింగ్ వేసి కట్ చేసుకుంటున్నాను. వెనకాలకి ఎక్కువ డీప్ వద్దని చెప్పారండి, అందుకనే రెండున్నర రెండున్నర మాత్రమే పెట్టుకున్నాను. మీరు కావాలంటే మూడు ఇంచుల దాకా కూడా వేసుకోవచ్చు. తర్వాత సపరేట్గా లైనింగ్ పీస్ తీసేసుకొని గమ్ అయితే కిందకు ఉంటుందండి, దీనికి కొంచెం సైనింగ్ ఉంటుంది ఈ క్యాన్వాస్కి, ఆ సైనింగ్ ఉండే వైపు గమ్ ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ తీసేసుకొని ఇలా ఐరన్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగా వేరే క్లాత్ పైన ఇలా ఐరన్ చేసి నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే విడిచిపెట్టుకోవాలి. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని సెంటర్కి ఒక చిట్కా అనేది వేసుకోవాలి.
ఓకేనా? బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతే, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టిచ్చింగ్ అయితే చూద్దాము. చూడండి, నేను ఇక్కడ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా మొత్తం ఇలా గమ్ముతో అయితే జాయిన్ చేసి పెట్టుకున్నానండి. గమ్ముతో జాయిన్ చేసి ఐరన్ చేసి ఈ విధంగా పెట్టుకున్నారంటే నీట్గా ఉంటుందన్నమాట. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ క్లాత్ అయితే తీసేసుకోండి. ఇలాగా తీసేసుకొని మనం ఆల్రెడీ ఐరన్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ ఫ్రంట్ ఒక డిజైన్ అనేది. దీనికి ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇలా ఫోల్డ్ చేసి దీనిపైన కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ సెంటర్లో మనకి ఈ విధంగా సమానంగా వచ్చినట్టుగా ఇలా పెట్టేసుకొని మధ్యలో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకొని ఇప్పుడైతే కట్ చేసుకోండి దారాన్ని. ఇప్పుడు ఇక్కడ చిట్కా ఉంది కదా షోల్డర్ దగ్గర, ఈ చిట్కా దగ్గరికి సమానంగా పెట్టేసుకొని ఇలా క్యాన్వాస్ షేప్ ఎలా అయితే ఇచ్చామో సేమ్ అలానే క్యాన్వాస్ పక్క నుంచి కుట్టు అయితే వేసుకోవాలి. సో ఇలాంటి మోడల్స్ చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చండి. మీరు ఈ ఒక్క వీడియోతో ఇలాంటి మోడల్స్ బ్లౌజ్ కూడా మీరు కుట్టుకోవచ్చు. సో వీడియో చూడండి, తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక్కడ ఈ కార్నర్లో ఈ విధంగా చిట్కాలు అనేది వేసుకోవాలండి. కొంచెం ఈ విధంగా చిట్కా వేసేసుకున్నాక ఇటు మనం తిప్పేసుకున్నాము అంటే నీట్గా తిరుగుతుందనమాట. షేప్ అయితే సూపర్గా వస్తుందండి. చూడండి, మీకు ఇలా తిప్పేసుకున్నారు కదా, ఇలా మీరు రివర్స్ తిప్పేసుకున్నాక ఈ కార్నర్లో మనమైతే కుట్టు వేసుకోవాలి. ఈ కార్నర్లో వేసినప్పుడు చాలా నీట్గా అయితే వస్తుందండి. క్యాన్వాస్ వేయడం వల్ల చాలా స్టిప్పుగా ఉంటుందన్నమాట. ఇలాంటి షేప్లు ఏమైనా ఇలాంటి డిజైన్లు చేసుకున్నారు అంటే మీరు బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా క్యాన్వాస్ అయితే తప్పకుండా యూజ్ చేయండి. తర్వాత ఇటువైపు ఇలా ఉంది కదా, మొత్తం మీరు హెమ్మింగ్ చేయక్కర్లేదండి. ఇక్కడ ఒక హెమ్మింగు, ఇక్కడ ఇక్కడ ఈ మూడు చోట్ల చిన్న చిన్న టాకాలు అనేవి వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా అయితే ఉంది కదా, సేమ్ ఇదేలాగా ఇప్పుడు మనం ఎలా అయితే రివర్స్ తిప్పేసుకున్నామో ఇప్పుడు ఇదే పీస్ని అలాగే కుట్టేసుకొని ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మొత్తం కూడా రౌండ్ చుట్టూ కూడా మీరు హెమ్మింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది బ్యాక్ సైడ్ వైపున. ఇప్పుడైతే దీనికి మనం ప్రిన్సెస్ కట్ కటింగ్ అయితే చేసుకోవాలండి ఫ్రంట్ వైపున. మీరు ఇక్కడ నేను మామూలుగా అయితే ఇలా హజ్జా ప్రకారంగా నేను ఈ మార్కింగ్స్ అయితే వేసుకొని దీనిపైన ఈ విధంగా కుట్టు వేసుకొని మధ్యలో కట్ చేసేసుకొని మళ్ళీ జాయింట్ చేసుకుంటానండి. సో మీరు నీట్గా ఏ సైజ్ వారికి ఈ షేప్లు ఎలా ఇవ్వాలి ఏంటి అని మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అనుకుంటే ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. చాలా నీట్గా ఓన్లీ ఈ ఫ్రంట్ పార్ట్లో వరకు ఈ మార్కింగ్స్ ఎలా చేసుకోవాలనే దానిపైన నేను ఒక వీడియో అయితే చేసి పెట్టాను. చాలామందికి చాలా బాగా నచ్చింది ఆ వీడియో. అలాగే చాలా తొందరగా ఐదు నుంచి ఏడు నిమిషాల్లోనే ఆ వీడియో ఉంటుంది. ఆ వీడియో చూశారు అంటే మీకు చాలా నీట్గా అర్థమవుతుంది. ఈ వీడియోలో నేను చెప్తానంటే వీడియో ఇంకా ఎక్కువ లెంత్ అయిపోతుంది అనమాట, అందుకని మీకు అది నేను చూపించట్లేదు. ఇక్కడ ఈ నెక్ దగ్గర నుంచి ఈ చంక దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి ఫస్ట్ అన్నమాట. సో ఇలా ఫస్ట్ ఇలా మార్కింగ్ వేసేసి ఇలా ఒక బార్డర్ అయితే తీసేసుకోండి. ఇక్కడ మీకు సన్నగా కావాలంటే సన్నగా కట్ చేసుకోండి, వెడల్పుగా కావాలి అనుకుంటే వెడల్పుగా కట్ చేయండి. నాకు ఇక్కడ ఎక్కువ వెడల్పు వద్దనుకున్నాను కాబట్టి ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేస్తున్నాను.
ఇప్పుడు మనం కట్ చేసిన పీస్ని తీసేసుకొని ఇక్కడ అంటే మనకి ఈ షోల్డర్ వైపున ఒక వైపున ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకొని దీనిపైన వేసి కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసి ఈ కార్నర్ దాకా ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నాక ఇక్కడ మార్కింగ్ వేసున్నాం కదా ఆల్రెడీ, దీనికోసమే మార్కింగ్ వేయాలని చెప్పాను. ఆ మార్కింగ్ పైన ఇలా కింద దాకా మనమైతే కుట్టుకుంటూ రావాలి. సో ఇలా మనం కుట్టేసాము. తర్వాత ఇటువైపు కూడా సేమ్ అంతే పీస్ని అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు కట్ చేసుకున్నప్పుడే కరెక్ట్గా కట్ చేసుకోండి. కొంచెం బాగా సన్నగా కావాలంటే సన్నగానే కట్ చేసుకోండి. ఇలా ఇటువైపున కూడా ఒక హాఫ్ ఇంచు క్లాత్ కంటే కొంచెం ఎక్కువనే ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను నేను. ఈ విధంగా మనం ఇప్పుడు చివరి దాకా కుట్టుకోవాలండి. సో మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది, కొంచెం ఫోల్డింగ్ వచ్చేస్తున్నాయి అంటే ఇలా చూసుకుంటూ మెల్లగా అయితే కుట్టుకోండి. ఎలాంటి ఫోల్డింగ్ అనేది రాదు, అంటే ముడతల్లాగా ఏమీ రాదండి, నీట్గా వచ్చేస్తుంది. ఒకసారి మీరు ఇలా కుట్టుకున్నాక ఐరన్ కూడా చేసుకోండి, ఇంకా నీట్గా ఉంటుంది. చూసారా, ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా ఇప్పుడు ఎలా అయితే కుట్టుకున్నామో సేమ్ అదే పీస్ని మీకు ఎటువంటి కటింగ్తో సంబంధం లేదండి. ఇలా మీరు బార్డర్ తీసేసుకొని ఒకవైపు ఫోల్డింగ్ చేసి ఈ విధంగా కుట్టుకున్నారంటే సరిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇలా మొత్తం కూడా చివరిదాకా కుట్టుకోవాలండి. రెండో వైపు కూడా ఇలా మనం కుట్టుకున్నాక ఈ విధంగా అయితే ఉంటుంది మనకి. సో ఓకేనా, ఇలా కుట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ పీస్ అయితే కట్ చేసాం కదా ప్రిన్సెస్ కట్ లాగా. ఇప్పుడు దేని వైపుది ఆ వైపు పెట్టేసుకొని ఇలా జాయింట్ అయితే వేసుకోవాలి. రెండో వైపును కూడా పీస్ తీసేసుకొని ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇటువైపు రివర్స్ తిప్పేసుకొని ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా జాయింట్ వేసినప్పుడు హాఫ్ ఇంచు మార్జిన్తో జాయింట్ అయితే వేయండి. ఇంకో కుట్టు అయితే వేసుకోవాలండి. ఒకే కుట్టు వేసి వదిలేయకండి, రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ఓకేనా, ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం హాఫ్ ఇంచు ఖర్చు అయితే వదిలిపెట్టుకున్నాం కదా, అదే హాఫ్ ఇంచుతో ఇలా షోల్డర్ అయితే స్టిచ్ వేసుకోవాలి. రెండో వైపును కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కూడా జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే హ్యాండ్కి మనకి బార్డర్ అనేది సపరేట్గా వేసుకోవాలి కదండి. ఈ విధంగా తీసేసుకోండి. హ్యాండ్ని తీసేసుకొని మీరు హ్యాండ్ అయితే రాంగ్ సైడ్ వైపు నుంచి ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి ఈ బార్డర్ని. ఈ బార్డర్ వచ్చేసి రాంగ్ సైడ్ పైకి ఉండాలండి. మీకు హ్యాండ్ ఒక రాంగ్ సైడ్ కూడా పైకే పెట్టేసుకొని ఇలా జాయింట్ వేసుకొని అటువైపుకి తిప్పుకోవాలన్నమాట. ఇలా రబ్ చేసేసుకొని ఇటువైపున తిప్పేసుకొని ఈ చివర ఒక కుట్టు వేసుకోండి.
ఇక్కడ పైన ఇలా స్టిచ్ వేసుకున్నాక కొంచెం నాకు ఎక్కువ అనిపించింది పీస్, కొంచెం కట్ చేసేసుకొని మళ్ళీ ఇలా వన్ ఇంచ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ కుట్టు అయితే వేసుకున్నాను. ఇలా చేయడం వల్ల మనకి లోపల వైపుకి నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. సో ఇక్కడ రెండో వైపున హ్యాండ్స్ కూడా అలాగే రెడీ చేసుకున్నాను. సో రెండు హ్యాండ్స్ ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బాడీ పార్ట్ తీసేసుకొని హ్యాండ్ని తీసుకోండి. హ్యాండ్ ఒక ఫ్రంట్లో మనము చిట్కా వేసున్నాం కదా, లోతు తీసాము, అది వచ్చేసి మనకి చూడండి ఫ్రంట్ వైపు వచ్చినట్టుగా చూసుకొని ఈ విధంగా జాయింట్ అయితే వేసుకోవాలి హ్యాండ్స్. ఇలా చివరి దాకా కుట్టు వేసుకున్నాక మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మధ్యలో నుంచి స్టార్ట్ చేసేసుకొని ఇంకొక వైపు కూడా హ్యాండ్ అయితే ఇలా జాయింట్ వేసుకోవాలి. ఇలా మధ్యలోంచి జాయింట్ వేయడం వల్ల మీకు షోల్డర్స్ అనేవి ముందుకు వచ్చేలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండదన్నమాట. మళ్ళీ దీనిపైన రెండో కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఇలానే మనకి రెండో వైపున హ్యాండ్స్ కూడా ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. సో ఇంకొక వైపు కూడా హ్యాండ్ సేమ్ అదేలాగా మనం జాయింట్ అయితే వేసుకోవాలి. సో చూసారు కదా, రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా జాయింట్ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు మనము కింద బాటమ్ పార్ట్ని జాయింట్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా బాటమ్ పార్ట్కి, ఈ విధంగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఎన్ని మీటర్లు, మనకి వచ్చేసి ఇది వచ్చేసి ఫోర్ మీటర్ క్లాత్ కదా. ఈ ఫోర్ మీటర్ క్లాత్ని మనము మధ్యలో అయితే కట్ చేసుకోవాలి. ఈ ఫోర్ మీటర్ క్లాత్ని మధ్యలోకి కట్ చేసుకుంటే మనకి రెండు రెండు అంటే రెండు మీటర్స్ రెండు మీటర్స్ అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా సెంటర్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మీరు ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ తీసేసుకొని జాయింట్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, ఇది రెండు మీటర్ల క్లాత్ అనమాట. ఓకేనా, ఎక్కువ క్లాత్ ఉన్నా పర్లేదు కానీ రెండు మీటర్ కంటే తక్కువ ఉంటే మాత్రం లావుగా ఉండే వాళ్ళకి కుచ్చులు అనేవి తక్కువ వచ్చి ఏం బాగుండదండి ఫ్రాక్ అయితే. ఈ బాడీ పార్ట్ పైన ఈ క్లాత్ని అయితే ఇలా పెట్టేసుకోండి. సమానంగా పెట్టుకొని ఒకటిన్నర ఇంచు వెడల్పుతో ఈ విధంగా ప్లెయిన్గా కుట్టుకోండి. ఓకేనా, ఇక్కడ నుంచి చూడండి నేను మార్కింగ్స్ అయితే వేసుకొని ఇలా మీరు మార్కింగ్స్ వేసుకుంటూ మీరు కుర్చీలు పెట్టుకున్నారంటే ఒకటే విధంగా అంటే నీట్గా వస్తుందన్నమాట. అంటే ఒక కుర్చీ రెండించీలు, ఒక కుర్చీ మూడించీలు, లేదంటే ఒకటిన్నర ఇంచు, ఒకటి వచ్చేసి రెండించీలు, అలా ఎక్కువలు తక్కువలు లేకుండా ఇలా మార్కింగ్ వేసుకుంటూ కుట్టుకున్నారంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ నేను అంటే నా ఐడియా ప్రకారంగా ఇలా వేసేస్తున్నానండి. ఇలా ఒక నాలుగైదు ఇంచులకి మార్కింగ్ వేసి ఇక్కడ కరెక్ట్గా వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే నాకు వన్ ఇంచు ఫిల్స్ అనేవి కరెక్ట్గా రావాలన్నమాట. అంటే అన్ని ఫిల్స్ కూడా వన్ ఇంచ్ వన్ ఇంచే ఉండాలి. ఓకేనా, మీకు ఇలా వేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వస్తుంది. లేదు ఈ రెండు మీటర్లు మూడు మీటర్లు క్లాత్ అయినా సరే మనం నడుము లూజుని బట్టి మనమైతే ఇలా అంటే నీట్గా వచ్చినట్టుగా ఎలా వేసుకోవాలో మాకు లెక్కలతో సహా చెప్పండి అక్క అని మీరు కామెంట్ చేశారు అంటే నేను తప్పకుండా ఇంకొక వీడియో అనేది మీకు క్లారిటీగా అర్థమైనట్టుగా చేస్తాను.
ఓకేనండి. సో ఇక్కడైతే మనకి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ ఒక హాఫ్ ఇంచు అటు ఇటుగా మనకి వచ్చినా సరే అది మనం కట్ చేసుకోవచ్చండి. మీరు ఏమి కంగారు పడిపోయి మళ్ళీ మొత్తం ఫిల్స్ విప్పేయాల్సిన అవసరం ఏమీ లేదు. తర్వాత లైనింగ్ తీసేసుకోండి. లైనింగ్ తీసేసుకోండి. ఇక్కడ చూడండి ఫిల్స్ వచ్చేసి కింద వైపుకు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫిల్స్ కింద వైపుకు ఉన్నాయి. పై వైపు నుంచి మనము జాయింట్ అయితే వేసుకోవాలి లైనింగ్కి. ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ విధంగా సైజుగా జాయింట్ అయితే వేసుకోండి. ఇక్కడ రెండు కుట్లు అయితే వేసేసుకోండి. అంతేనండి. ఈ విధంగా మనము రెండో వైపు కూడా సేమ్ ఇలాగే జాయింట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి సేమ్ ఇలాగే జాయింట్ వేసుకోండి. జాయింట్ వేసుకున్నాక ఇలా ఉంటుందన్నమాట. మనకి లోపల వైపుకి ఫినిషింగ్గా ఇలా ఉంటుంది. సో ఇక్కడ సైడ్ జాయింట్ అయితే నేను చూపించట్లేదండి. సైడ్ జాయింట్ కూడా నీట్గా ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే మీకు ఇక్కడ షేప్ అనేది వస్తుంది అనేది నేను వీడియో అయితే చేసి పెట్టాను. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.